నా ప్రేమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మీరు చాలాసార్లు చూసే ఉంటారు, కొందరు నమాజ్ అయిపోయిన వెంటనే నుదుటిపై చేయి పెట్టి చదువుతూ ఉంటారు కదా. ఇలా మీరు చాలాసార్లు చూసే ఉంటారు. కొందరేమో చేతులపై చదివి కూడా కళ్ళపై మలుస్తూ ఉంటారు ఈ విధంగా కదా. మరి కొందరైతే ఛాతీ లేదా గుండెపై చేపెట్టి కూడా చదువుతూ ఉంటారు. ఇలా రకరకాలుగా చాలామంది చదువుతూ ఉంటారు. అయితే సహోదరులారా, ఇలా ఏం చదువుతారు, ఇలా చదవాలని ఉందా, అసలు చదివే పద్ధతి ఏమిటి, అసలు ఏం చదవాలి, కరెక్ట్ పద్ధతి ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే సహోదరులారా, ముందు అసలు ఏం చదువుతారంటే ఇలా నుదుటిపై చేపెట్టి యా కవియ్యు చదువుతారండి. యా కవియ్యు పదకొండు సార్లు చదువుతారు. ఇలా చదవడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది అని అంటూ ఉంటారు. సరేనా? ఇలా కూడా చదవచ్చు. మరియు రెండవది, చేతులపై యా నూరు పదకొండు సార్లు చదివి, యా నూరు పదకొండు సార్లు చదివి చేతులపై దమ్ చేసి అంటే ఊది ఆ తర్వాత కళ్ళపై మలుస్తూ ఉంటారు కదా. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కంటి చూపు బలపడుతుంది అని చెప్తూ ఉంటారు. సరేనా? ఈ విధంగా కూడా చదవచ్చు. మరికొందరైతే ఇలా ఛాతీ లేదా గుండెపై చేపెట్టి కూడా చదువుతుంటారు. ఇలా చేపెట్టి ఏం చదువుతారంటే అలా బిదిక్రిల్లాహి తతుమ ఇన్నుల్ కులూబ్ ఈ విధంగా చదువుతుంటారు. ఇలా చదవడం వల్ల గుండె దృఢంగా ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వజీఫాలు సహోదరులారా. ఇవి ఏదైతే చదువుతున్నారో ఇవన్నీ వజీఫాలు. ఇది నమాజు తర్వాత చదవాలని కంపల్సరీ మాత్రం లేదండి. అర్థమైందా? మీరు చదివితే మీకు మంచిది, చదవకపోయినా ఏం ప్రాబ్లం లేదు. సరేనా? కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే దీన్ని సున్నత్ అనుకోవద్దు సహోదరులారా. చాలామంది సున్నత్ అనుకుంటూ ఉంటారు, కానీ ఈ విధంగా లేదు సహోదరులారా. ఇది సున్నత్ కాదు, ఇది ప్రవక్త వారి పద్ధతి కాదు. అర్థమైందా? మీరు చదివితే మంచిది, చదవకపోయినా ఏం ప్రాబ్లం లేదు, కానీ దీన్ని సున్నత్ అని అనుకోకూడదు. అర్థమైందా? మరియు ఇక్కడ కరెక్ట్ పద్ధతి ఏమిటి, అసలు ఏం చదవాలి అనేది మనం చూస్తే కనుక ఇమామే తబ్రానీ రహమతుల్లా అలై గారు తన పుస్తకంలో ఈ విధంగా రాస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొన్ని సందర్భాలలో నమాజ్ తర్వాత నుదుటిపై చేయి పెట్టి ఒక దువా చదివారని చెప్పారు. ఆ దువా ఏమిటి అంటే బిస్మిల్లాహిల్లదీ లా ఇలాహ ఇల్లా హువర్ రహమానుర్ రహీం అల్లాహుమ్మ అజ్హిబ్ అన్నిల్ హమ్మ వల్ హుజ్న్. ఈ దువా చదివారని చెప్పారు. ఈ దువా అర్థం ఏమిటి అంటే అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను, తాను తప్ప ఆరాధనకు అర్హుడు ఎవరూ లేరు, మరియు తను అత్యంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. యా అల్లాహ్, నా ఆందోళన, ఒత్తిడి మరియు దుఃఖాన్ని తొలగించు అని దీని అర్థం సహోదరులారా. అయితే ఈ దువా చదివారని చెప్పారు కొన్ని సందర్భాల్లో. ఎవరు? ఇమామే తబరానీ రహమతుల్లా అలై గారు తన పుస్తకంలో ఈ విధంగా రాశారు. కానీ ఇది పక్కా ప్రూఫ్ అనేది లేదు, జైఫ్ హదీస్ అని కూడా కొందరు ముఫ్తీ సాబ్లు చెప్తున్నారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఒకవేళ చదివితే మీరు ఈ దువా చదవండి. ఈ దువాలో అన్ని సమస్యలకు పరిష్కారం ఉంది కాబట్టి మీరు ఈ దువా చదవండి. ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో యా కవియు, యా నూరు, ఇంకా ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు చదవాలనుకుంటే చదవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ సున్నత్ మాత్రం అనుకోకండి. ఏది చదివినా కూడా సున్నత్ మాత్రం అనుకోకండి. సరేనా? ఇది వజీఫాలు మాత్రమే అనుకోండి. సోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.